రెండు కుండలా కథ ఒక ఊరిలో నీళ్లు మోసే పనివాడు ఒకడు ఉండేవాడు అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొచ్చేవాడు ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారిపోతుంటే మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేది ఎన్నో నెలలు ఇలాగే కేవలం ఒకటిన్నర కుండల నీరే యజమాని ఇంటికొచ్చేది నిండా నీరు మోస్తున్నానని ఆ మంచి కుండ గర్వంతో పొంగిపోయేది చూడు చూడు నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను నీవు అనారోగ్యంతో మంచాన పడ్డావు నీవు నాకు జోడీనే కాదు నీలాంటి వాళ్లను యజమాని మాత్రం ఎంతకాలం భరిస్తాడు తొందరలోనే నీవు మట్టిలో కలిసిపోతావు అని తరచూ వెక్కిరించేది దాంతో పగుళ్లకుండా తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది అవమానకరంగా భావించేది ఓ రోజు పగుళ్లు గలకుండా పనివాడితో నేను అవమానకరంగా భావిస్తున్నాను నన్ను క్షమించు అంది నువ్వెందుకు అవమానకరంగా భావిస్తున్నావు అడిగాడు పనివాడు ఇన్ని రోజులు నేను సగం నీళ్లే మోయగలుగుతున్నాను ఈ పగుళ్లు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి నా వల్ల నీకు అదనపు పని అవుతుంది నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు అని బాధపడిందా పగుళ్ల దాని బాధను అర్థం చేసుకున్న పనివాడు బాధపడకు ఈరోజు చెరువు నుండి యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూడు అన్నాడు కుతూహలంగా ఆ పగుళ్లకు ఆ రోడ్డు వెంట ఉన్న అందమైన పుష్పాలను చూసి సంతోషించింది పనివాడు ఆ కుండతో కేవలం నీ వైపే అందమైన పుష్పాలున్నాయి మరో కుండవైపు లేవు అది నువ్వు గమనించవా ఎప్పుడు నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా ఎందుకు చేస్తున్నానో తెలుసా నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను అంటే నువ్వే వాటికి నీరు పోస్తున్నావన్నమాట నువ్వు పగుళ్ళతో లేకపోతే యజమాని ఇంట్లో కలకలలాడే పుష్పాలు అందమైన అలంకరణలు ఉండేవే కావు అన్నాడు పగుళ్లకుండా తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది ఈ కథలో నీతి ఏమిటంటే లోపాన్ని కూడా సద్వినియోగం చేసుకున్న వారికి సంతోషం దక్కుతుంది అని అనగనగా ఒక అడవిలో ఒక దుప్పి ఉండేది అయితే దానికి ఒక కన్ను లేకపోవడంతో అది తరచూ అవస్థలు పడుతూ ఉండేది ఆ దుప్పి కన్ను లేని వైపు నుండి ఎవరైనా దాడి చేయడానికి వచ్చినా చూడలేకపోయేది పైగా తన మిత్రులంతా ఒంటి కన్నుది ఒంటి కన్నుది అంటూ ఆట పట్టిస్తూ ఉండేవారు దాంతో అది చాలా బాధపడేది నా మిత్రులంతా హాయిగా సంతోషంగా ఉన్నారు నేనే ఒక కన్ను లేక నానా కష్టాలు పడుతున్నాను ఎటునుంచి ఎలాంటి ఇబ్బంది వస్తుందో తెలియడం లేదు ఈ గండం నుంచి గట్టెక్కేది ఎలా దానికి వేటగాళ్ళ నుండి క్రూరమృగాల నుండి రక్షణ కావాలి కాబట్టి చాలా ఆలోచించగా ఆలోచించగా ఆఖరికి దానికి ఒక ఉపాయం తట్టింది నాకు కన్ను ఉన్న వైపు మాత్రమే కనిపిస్తుంది అందుకే ఆ భాగాన్ని నేల వైపుకు ఉంచి మేతమేస్తాను కన్ను లేని మరో భాగాన్ని సముద్రం వైపు ఉంచుతాను ఎందుకంటే సముద్రం వైపు నుంచి ఏ విధమైన అపాయాలు రావు సురక్షితంగా ఉండొచ్చు అని అనుకుంది ఆ దుప్పి ఆ రోజు నుండి అది తన కన్నున్న భాగాన్ని భూమి వైపు కన్ను లేని భాగాన్ని సముద్రం వైపు ఉంచి మేతమేసేది దాంతో దానికి ఎలాంటి కష్టాలు ఎదురుకాలేదు కానీ ఒకరోజు ఒక వేటగాడు పడవపై ప్రయాణిస్తూ వచ్చాడు అతడికి దూరంగా గట్టు మీద గడ్డి మేస్తూ దుప్పి కనిపించింది ఈ రోజు నేను ఎక్కువగా కష్టపడకుండానే నాకు వేట దొరికింది అని సంబరపడ్డాడు వేటగాడి రాక గమనించక దుప్పి తన మానాన తాను గడ్డి మేస్తూ ఉంది నేను ఒక వేటగాడిని నా చేతిలో బాణం ఉంది అయినా కూడా ఆ దుప్పి చల్లించక నన్నే చూస్తూ ఎదురు నిలబడిందంటే దానికి సమయం దగ్గర పడినట్టుంది వెంటనే ఆ వేటగాడు తన బాణం సంధించాడు బాణం దుప్పి కాలులో గుచ్చుకుంది బాధతో విలవిలలాడిపోతూ వేటగాడు వెంబడిస్తున్న దుప్పి అక్కడి నుంచి ఎలాగోలా తప్పించుకొని పారిపోయింది నేను భూమి వైపు నుండే అపాయం వస్తుందనుకున్నాను కానీ అపాయం రాదనుకున్న సముద్రం వైపు నుండే అపాయం వచ్చింది అడవి జంతువులకు అపాయం ఎటువైపు నుండైనా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి అని అనుకుంది బాధపడుతూ ఆ రోజు నుంచి మరింత జాగ్రత్తగా అడవిలో సంచరించడం మొదలుపెట్టింది ఒకానొక ఒకనొక అడవిలో ఓ నది ఉంది ఆ నదిపై ఇటు నుంచి అటువైపుకి వెళ్లాలన్నా నుంచి ఇటువైపుకు రావాలన్నా ఒక దుంగ మాత్రం నదిపై అడ్డంగా వేయబడి ఉంది అదే ఆ నదిపై వంతెన అన్నమాట ఆ వంతెన సన్నగా ఇరుకుగా ఉంది అయితే ఒకరోజు రెండు గుర్రె పొట్టేళ్ళు దారిన వారు వెళుతూ నదికి ఇరువైపులా చేరాయి వంతెన ప్రారంభంలోనే అవి ఒకదాని ఒకటి చూసుకున్న పట్టించుకోకుండా గొర్రె పొట్టేళ్ళు ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి అదే సమయంలో కాలువలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి అహంభావంతో ఆ రెండింటిలో ఏ ఒక్కదానికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు గుర్రున ఒకళ్ళని చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో అవి కలుసుకున్నాయి నీ పేరేంటో నాకు తెలీదు వచ్చాను వెనక్కి నడువు అంది మొదటి పొట్టేలు నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు ముందుగా వంతెన వెనక్కి వెళితే నీకే మంచిది అంతే గట్టిగా అంది రెండవ పొట్టేలు నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని నన్ను నీవు గెలవలేవు అని ఒకటి అంటే నేనే రాజుని నాకు ఓటమే లేదు అంది రెండోది ఈ రెండింటి మధ్య కోపంతో మాట మాట పెరిగింది రా చూసుకుందాం అంటూ రెండు గర్వంతో ఘర్షణ పడ్డాయి రెండు పొట్టేళ్ళు కొమ్ములు విరిగేలా ఢీకొన్నాయి భీకరంగా పోరు సాగింది మూర్ఖంగా తలపడడం వల్ల రెండు ఒక్కసారిగా అదుపు తప్పి నదిలో పడి వేగంగా వస్తున్న ఆ నీటి ప్రవాహానికి కొట్టుకొని పోయాయి ఈ కథలో నీతి ఏంటంటే కొన్ని సందర్భాలలో మొండిగా ముందుకు వెళ్ళడం కన్నా తెలివిగా వెనకడుగు వేయడమే మంచిది బావిలో కప్పలు అనగనగనగనగా ఒక ఊరిలో ఒక పురాతన బావి ఉండేది అది ఎప్పటిదో కావడంతో ఎవ్వరూ వాడక కప్పలు అందులో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నాయి ఎప్పుడు కప్పల బెకబెకలతో ఆ బావి ధ్వనిస్తూ ఉండేది ఒకరోజు కప్పలు తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతి అడిగాయి ఎప్పుడు ఈ బావిలోనే ఉంటున్నాము కదా మమ్మీ బోర్ కొడుతుంది ఈ ఒక్క రోజు బయట తిరిగి వస్తాం ప్రపంచం ఎలా ఉంటుందో చూసొస్తాం తల్లి కప్ప వెంటనే బయటకు వెళ్తే తప్పిపోతారు నాకు మిమ్మల్ని వెతకడం కష్టం అవుతుంది అంది అయినా బిళ్ళకప్పలు పట్టు వదలకుండా చాలాసేపు బతిమలాయి చివరికి విసుగు చెందిన తల్లి కప్ప కసురుకుంది నేను మా అమ్మ మాట విన్నాను ఎప్పుడూ ఈ బావి దాటలేదు మీరు కూడా నా మాట వినండి అని వెళ్ళిపోయింది బిల్లకప్పలు చాలా మొండివి అనుమతి అడిగితే ఇలాగే ఉంటుంది అమ్మ ఊరికే విసుక్కుంటుంది అసలు అమ్మకే తెలియకుండా ఈ అని గట్టిగా నిర్ణయించుకున్నాయి అలా వాళ్ళు తల్లికప్ప నిద్రిస్తున్న సమయం చూసి నెమ్మదిగా బావి అంచులకు చేరుకొని గబుక్కున బయటకు దూకేశాయి ఇప్పుడు బావి దాటి బయటికి రాని పిల్లకప్పులు బయట ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోయాయి ఎదురుగా కనిపించిన ఏనుగును చూసి మొదట జడుచుకొని తర్వాత కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాయి ఇదేంటి ఇంత పెద్దగా ఉంది చూడటానికి మన రెండు కళ్ళు చాలడం లేదు అది ఉండటానికి అలా రెండు కప్పలు చర్చించుకొని ఆ విషయం వాళ్ళ అమ్మతో చెప్పాలని వేగంగా తిరిగి బావిలోకి గెంతాయి కంగారుగా ఈదుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చి చూసింది చెప్పాయి మొదట అవి తనకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు కోపం తెచ్చుకున్నా తర్వాత తల్లికప్ప కూడా ఏనాడు ఎవరిని చూడలేదుగా అందుకే ఆతృతగా <hinaus> ఉంది <hinaus> పొట్ట ఉబ్బించింది <hinaus> అంది అని <hinaus> అడ్డంగా తల ఊపింది ఓ పిల్లకప్ప అని ఇంకా పొట్ట ఉబ్బించింది తల్లికప్ప అని అంటూ అడ్డంగా తల ఊపించింది మరో ఇంత అంటూ పొట్ట ఉబ్బించి ఊబ్బించి ఊబ్బించి పొట్ట పేలి క్రింద పడిపోయింది కప్ప అందుకే అంటారు అజ్ఞానం మూర్ఖత్వం కష్టాల్ని కొని తీసుకొస్తాయని ఒకనొక గ్రామంలో ఒక ఆవు ఉండేది అది ఎంతో మంచిది తోటి పశువులతో ఎప్పుడూ గొడవలు పడకుండా స్నేహంగా ఉంటూ తనకు చేతనైన సహాయం చేస్తూ సాధు జంతువులా జీవిస్తుండేది ఒకరోజు అది మేత కోసం అడవికి వెళ్ళింది అడవిలో అది ఒంటరిగా మేత మేస్తుండగా పులి చూసి దానిపై దూకడానికి సిద్ధమైంది ఇక పంజా విసురుతుందనగా పులితో ఆవు ఇలా అంది పులి రాజా ఒక్క క్షణం ఆగండి శాంతంగా నా మాట వినండి ఆవు అలా అనడంతో ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు నాకు చాలా ఆకలిగా ఉంది అంది పులి ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉన్నది అది ఇంకా లోకం పోకడ తెలియని అమాయకపు దూడ నేను మేతకు రాగానే రోజు ఎప్పుడు తిరిగి తన వద్దకు వస్తానా అని ఎదురు చూస్తూ ఉంటుంది నీవు దయతలిస్తే నా బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి వస్తాను ఆ తర్వాత నన్ను తిను అని వేడుకుంది ఆవు ఆ మాటలు వినగానే పులి పెద్దగా నవ్వింది ఇంటికి వెళ్ళి బిడ్డకు పాలిచ్చి వస్తావామి మాయమాటలు నన్ను మోసం చేయాలని ప్రయత్నించకు నేనేం వెర్రిదానను కాను అంది కోపంగా నేను అసత్యం పలికే దానను కాను ఒక్కసారి మాట ఇచ్చి తప్పితే ఆ బ్రతుకు బ్రతికి ఏం లాభం ఒకటి మాత్రం నిజం ఎవరికైనా ఎప్పటికైనా చావు తప్పదు నాకు చావు ఇప్పుడే వచ్చింది అని అనుకుంటాను నాకు చావంటే ఎలాగూ భయం లేదు నీవు పంజా విసిరినప్పుడే నేను నా ప్రాణాలపై ఆశ వదులుకున్నాను కానీ నా పసికూన గురించి ఒక్క క్షణం ఆలోచించు అది నా కోసం ఈ సమయంలో ఎదురు చూస్తూ ఉంటుంది రేపటి నుంచి ఎలాగో తన బ్రతుకు తానే బ్రతుకుతుంది ఈ ఒక్కసారి కడసారి చూపు చెడ్డలు చెప్పి లోకం పోకడ చెప్పి వస్తాను నీకు ఆహారం అవుతాను అని ఆవు నిజాయితీగా నమ్మకంతో చెప్పింది సరే ఉరి తీసేటప్పుడు కూడా ఆఖరి కోరిక కోరుకోమంటారు నువ్వు కాబట్టి నేను నీకు ఎంత ఉందో తెలుసుకుంటాను త్వరగా వెళ్ళిరా అని పులి గంభీరంగా పలికింది ఆవు గబగబా ఇంటికి వెళ్లి దూడకు కడుపు నిండా పాలిచ్చి దూడ శరీరాన్ని ప్రేమగా తనివి తీరా తాకి కంటతడి పెట్టుకుంటూ బిడ్డతో తల్లి ఆవు ఇలా అంది చిట్టి తల్లి బుద్ధిమంతురాలిగా జీవించు మంచితనంతో బ్రతుకు తోటి వారితో ఇచ్చిన మాట నిలుపుకో ఎటువంటి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పకు మంచి పేరు తెచ్చుకో అని బుద్ధులు నేర్పింది అనంతరం నేరుగా అడవికి చేరుకొని పులి ఉన్న చోటుకు వచ్చింది పులిరాజా నేను నా బాధ్యతలను నిర్వర్తించి ముందుకు వచ్చి నిలబడ్డాను మీ ఆకలి తీర్చుకునే వేళ అయింది ఇక నన్ను పూజించండి అన్నది ఆవు ఆవును చూసిన పులి ఆశ్చర్యపోయింది నీ ప్రాణాల కంటే ఇచ్చిన మాట ముఖ్యమనుకున్న నీవు ఎంతో గొప్పదానవు నిన్ను చంపితే మహాపాపం చుట్టుకుంటుంది ఇక నీవు నీ బిడ్డతో సంతోషంగా జీవించు వెళ్ళిరా అని రెండు చేతులతో మొక్కి ఆ ఆవును పులి చంపకుండా వదిలేసింది అనగనగా ఒక అడవిలో రెండు నక్కలు మంచి స్నేహంతో మిలిగేవి ఒకసారి అడవిలో దూరంగా ఉన్న నీటి కొలను వద్దకు అవి రెండు ప్రయాణం చేస్తున్నాయి దారిలో అనుకోకుండా మొదటి నక్కకు ఒక సంచి కనిపించింది ఆ సంచి తెరిచి చూస్తే అందులో మాంసం మొక్కలు ఉన్నాయి నేనెంత అదృష్టవంతుణ్ణి దాహం తీర్చుకుందాం అని వెళ్తుంటే ఏకంగా ఆకలి తీరేలా నాకు అనుకోకుండా మాంసం దొరికింది అని మొదటి నక్క రెండో నక్కతో అంది నేను అదృష్టవంతుడు అనకు మనం అదృష్టవంతులం అని రెండో నక్క బదులిచ్చింది ఆ అదెలా కుదురుతుంది సంచి నాకు దొరికింది కనుక ఇందులో ఉన్న మాంసం మొత్తం నాదే అవుతుంది అదృష్టం కూడా నాదే మనం కాదు నేనే అంది మొదటి నక్క దాంతో గొడవ పడడం ఎందుకులే అని మౌనంగా ఉండిపోయింది రెండో నక్క ముందు దప్పిక తీర్చుకొని తర్వాత హాయిగా తినాలని నిర్ణయించుకుంది మొదటి నక్క దాంతో ఆ సంచి వెంట తీసుకొని రెండు నక్కలు ప్రయాణించసాగాయి ఇంతలో వెనక నుంచి పులి గాండ్రింపులు వినిపించాయి వెనక్కి తిరిగి చూస్తే దూరంగా ఒక పులి ఇటే పరిగెట్టుకుంటూ రావడం కనిపించింది ఈ మాంసం వాసన అప్పుడే ఆ పులి కనిపెట్టేసినట్టుంది మనం గాని దానికి దొరికామో ఈ సంచిలో ఉన్న మాంసంతో పాటు మనల్ని కూడా పీక్ తింటుంది అని కంగారు పడుతుంది మొదటి నక్క మనం కాదు నువ్వు దొరికిపోతావు నిన్ను పీక్ తింటుంది ఈ సంచితో నాకేం సంబంధం లేదని ఇందాకే అన్నావు కదా అని కూలుగా అక్కడి నుంచి పరిగెట్టేస్తుంది రెండో నక్క